Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెలలో కూడా అనేక రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తూ వస్తుంది. అదేవిధంగా అక్టోబర్ నెలలో కొన్ని పథకాలను అమలు చేయబోతున్నారు. ఎవరికి లబ్ధి కలుగుతుంది, ఏ తేదీన జమ చేస్తారు, పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాల పేరుతో మేము 6 పథకాలని అమలు చేస్తున్నాము అని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్నికలలో భాగంగా అయితే హామీ ఇవ్వడం జరిగింది. ప్రకటించిన విధంగానే మనకు 2025 సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం పథకాలు అమలు కోసం స్టెప్ బై స్టెప్ అడుగులు వేస్తుంది. మొదటిగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పెంపు, దీపావళి కానుకగా దీపం 2 ఉచిత గ్యాస్ సిలిండర్, జూన్ నెలలో తల్లికి వందనం, ఆగస్టు నెలలో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం, అలాగే అన్నదాత సుఖీభవ వంటి పథకాలను అమలు చేసి ప్రజలకు అండగా నిలుస్తున్నారు. అయితే ఈ అక్టోబర్ నెలలో అమలు చేయబోతున్న పథకాలేంటి, ఏ తేదీన జమ చేస్తారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్టోబర్ నెలలో మొదటిగా అమలవుతున్న పథకం 1వ తేదీన ప్రతి నెలలో అమలు చేస్తున్న పథకం ఎన్టీఆర్ భరోసా పథకం. ప్రతి నెల 1వ తేదీ నుంచి 2వ తేదీ వరకు 2 రోజుల పాటు పంపిణీ చేస్తారు. అయితే ఈ అక్టోబర్ నెలలో 1వ తేదీన పంపిణీ యథావిధిగా అయితే ఉంటుంది. 2వ తేదీన గాంధీ జయంతి సందర్భంగా సెలవు కావడంతో ఆ రోజు పంపిణీ చేయరు. మళ్ళీ తిరిగి 3వ తేదీన పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఆగస్ట్ నెల మరియు సెప్టెంబర్ నెలలలో ఎవరైతే వికలాంగులు అలాగే మెడికల్ పెన్షన్స్ తీసుకునే వాళ్ళు అప్పీల్ చేసుకున్నారో వారికి, అంటే దాదాపుగా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 1,39,000 మంది పెన్షన్లకు సంబంధించి నోటీసులు ఇవ్వడం జరిగింది. వారిలో ఎవరైతే అర్హులని ప్రూవ్ చేసుకుంటారో వారికి పెన్షన్లు పంపిణీ చేయబడుతుంది. అంటే ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారికి సెప్టెంబర్ నెలలో పెన్షన్లు ఇచ్చినట్లే అక్టోబర్ నెలలో కూడా పెన్షన్ పంపిణీ చేస్తారు. అప్పీల్ చేసుకున్న వారికి మళ్ళీ నోటీసులు ఇచ్చి రీఅసెస్మెంట్కి పిలుస్తారు. అప్పుడు మీరు వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే నోటీసులు ఇచ్చారో వాళ్ళు అప్పీల్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి సెప్టెంబర్, అక్టోబర్ 2 నెలల పాటుగా ఈ యొక్క వెరిఫికేషన్కి గడువు అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే వెరిఫికేషన్ చేయించుకుంటారో వారికి వారి యొక్క పెన్షన్లను ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైతే వికలాంగత్వం ఉంది అనుకుంటే వాళ్ళకి పెన్షన్లు ఇస్తారు. ఎవరికైతే అర్హులు కాదు అనుకుంటారో వారికి పెన్షన్ అనేది తీసివేయడం జరుగుతుంది. సో అలాగే పెన్షన్ రకానికి సంబంధించి కూడా ఈ యొక్క వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాతే పెన్షన్లు అనేది పంపిణీ చేయబడుతుంది. సో మనకు సెప్టెంబర్ నెలలో ఎలాంటి వెరిఫికేషన్ అయితే జరగలేదు. అక్టోబర్ నెలలో అయినా వెరిఫికేషన్కి పిలుస్తారా, నోటీసులు ఇస్తారా లేదో చూడాలి.
అలాగే రెండో పథకంకి సంబంధించి చూస్తున్నట్లయితే 1వ తేదీ నుంచి మనకు పంపిణీ చేసే ration పంపిణీలో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. వాటిలో మనకు మొట్టమొదటిగా ration కార్డులు కలిగిన వారిలో వికలాంగులు, వృద్ధులు ఉంటే గనక వారికి ప్రతి నెలలో కూడా నేరుగా ఇంటి వద్దనే పంపిణీ చేస్తున్నారు. అయితే ఈ యొక్క పంపిణీ చేసే ration లో చంద్రన్న కానుకలు ఇవ్వాలని ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ కానుకలు ఉచితంగా ration తో పాటు బెల్లం, పంచదార, కందిపప్పు, నెయ్యి, నూనె, రాగులు, పచ్చిశనగపప్పు ఇవి ఇచ్చే అవకాశం ఎక్కువగా అయితే కనబడుతుంది. అలాగే మనకు అమలు కాబోయే మరో పథకం చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకం. ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క తల్లుల ఖాతాల్లో సంవత్సరానికి 15,000 రూపాయలు జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సో 13,000 రూపాయలు విద్యార్థుల తల్లుల ఖాతాల్లో జమ చేశారు. 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం జమ చేయడం జరిగింది. మొదటి విడత జూన్ నెలలో, రెండో విడత జూలై నెలలో విడుదల చేశారు. ఈ మొదటి రెండు విడతలకు విడుదల చేసినప్పటికీ ఇంకా చాలామంది అర్హులు ఉన్నారని గ్రీవెన్స్లో రేస్ చేశారు. సో ఇంకా దాదాపుగా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు 325 కోట్ల రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుందని ఆ అమౌంట్ అయితే విడుదల చేయడం జరిగింది. సో మనకు ఈ అక్టోబర్ నెలలో ఎవరైతే విద్యార్థులకు పెండింగ్ అమౌంట్ ఉందో ఆ విద్యార్థులందరికీ కూడా 325 కోట్ల రూపాయలు పెండింగ్ అమౌంట్ని అయితే విడుదల చేస్తున్నారు. ఈ అక్టోబర్ నెలలో ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి విద్యార్థుల తల్లుల ఖాతాల్లో డబ్బులు చేస్తాము అని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మంత్రి నారా లోకేష్ గారు కూడా వెల్లడించడం జరిగింది. అలాగే మనకు అమలు కాబోయే మరో పథకం చూసుకున్నట్లయితే అక్టోబర్ 1వ తారీఖున మనకు ఎవరైతే ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు ఉన్నారో వీరికి సంబంధించి వాహనమిత్ర పథకం ద్వారా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఈ అక్టోబర్ 1వ తారీఖున డబ్బులైతే విడుదల చేస్తారు. మనకు సెప్టెంబర్ 17, 18, 19వ తారీఖుల్లో అప్లికేషన్స్ అనేది తీసుకున్నారు. పాతవారు ఎవరైతే ఉంటారో గతంలో ఈ యొక్క వాహనమిత్ర పథకానికి సంబంధించి డబ్బులు తీసుకున్నారో వారికి వెరిఫికేషన్ అయితే చేశారు. ఈ వెరిఫికేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఈ అక్టోబర్ 1వ తారీఖున వాహనమిత్ర పథకం ద్వారా అర్హత కలిగిన ప్రతి ఒక్క auto driver, cab driver, taxi డ్రైవర్కి 15,000 రూపాయలు వారి ఖాతాల్లో నేరుగా జమ చేయడం జరుగుతుంది. సో మన యొక్క ఏపీలో ఉన్న స్టూడెంట్స్కి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఈ యొక్క పథకం అండి. సో వాళ్ళందరూ కూడా డిగ్రీ కాలేజెస్లో ఉన్నటువంటి వారు ధర్నాలు చేస్తున్నట్లుగా సమాచారం. ఎందుకు అంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ నిధులను విడుదల చేయలేదు. సో వీరందరికీ ఫీజు రియంబర్స్మెంట్ ఏవైతే బకాయిలు ఉన్నాయో ఈ అక్టోబర్ నెలలో వేసే అవకాశం ఉన్నట్లుగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. సో ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు కూడా మనకు అక్టోబర్ నెలలో అయితే విడుదల చేసేందుకు అవకాశం అయితే ఉంది.
ఈ అక్టోబర్ నెలలో మనకు అమలు కాబోయే మరో పథకం చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులను కూడా మనకు ఈ పథకానికి సంబంధించి విడుదల చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఎందుకు అంటే కనుక pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 21వ విడత డబ్బులను మన యొక్క కేంద్ర ప్రభుత్వం వారు ఈ అక్టోబర్ 18వ తారీఖున విడుదల చేస్తాము అని ప్రకటించడం జరిగింది. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే కేంద్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ డబ్బులు విడుదల చేస్తారు. మనకు యూరియా అనేది వాళ్ళకి ఇస్తున్నట్లుగా కూడా రీసెంట్గా మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మన యొక్క ప్రభుత్వం వారు ఈ యొక్క దసరా పండుగ కానుకగా అక్టోబర్ 18వ తారీఖున ఈ డబ్బులు విడుదల చేస్తామన్నారు. సో 21వ విడతతో పాటుగా అన్నదాత సుఖీభవ రెండో విడత కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. సో మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు దీనికి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన అయితే ఇంకా చేయలేదు. ఒకవేళ చేస్తే కనుక నేను మీకు తెలియజేస్తాను. సో అక్టోబర్ నెలలో అమలు కాబోయే లాస్ట్ పథకం ఆడబిడ్డ నిధి. సో ఈ పథకం కోసం చాలామంది మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్క మహిళకు కూడా వారి యొక్క డెవలప్మెంట్ కోసం ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తాము. సంవత్సరానికి 18,000 రూపాయలు, నెలకి 1,500 రూపాయలు చొప్పున జమ చేయడం జరుగుతుంది. నేరుగా మహిళల ఖాతాల్లో అయితే జమ చేస్తాము అని చెప్పారు. సో ఎవరైతే ఎన్పిసిఐ లింక్ చేసుకొని ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉంటారో, సొంతగా ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటారో వారి ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పారు. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మనకు అప్లికేషన్ అనేది ఈ అక్టోబర్ ఎండింగ్లో విడుదల చేసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.